Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. ఓం నమో భగవతే రామకృష్ణాయ. మనలో అహంకారం నశించినప్పుడు భగవంతుడు మనవాడవుతాడు. నేను, నాది, నా అనే అర్థాలకు వాడు, వాడిది, వాడే అనే భావాన్ని జొప్పించాలి. భగవంతుడు తప్ప అన్యం ఏదీ లేదు అనే సత్యానికి మనం దగ్గర కావాలి. సత్యనిష్టయే ఈ కలియుగానికి తరుణోపాయం అని శ్రీరామకృష్ణులు వాక్రుచ్చారు. సత్యం అన్నది సత్తుకు సంబంధించినటువంటిది. సత్ పరబ్రహ్మ వస్తువు. సత్యే ఆనందం, ఆనందమే బ్రహ్మం. ఒక వ్యక్తి తన స్వగ్రామం నుంచి కాలిబాటలో మరొక గ్రామానికి పని నిమిత్తం వెళ్ళాడు. తిరుగు ప్రయాణంలో చీకటి పడిన కారణంగా దారి తప్పి దురదృష్టవశాత్తు ఒక పాడుబడిన బావిలో పడ్డాడు. అదృష్టమో దురదృష్టమో తెలియదు కాని అతని చేతికి చెట్టు కొమ్మ ఒకటి దొరికింది. ఆ చెట్టు కొమ్మను పట్టుకుని వ్రేలాడుతూ పైకి రావటానికి విశ్వప్రయత్నమూ చేసినప్పటికీ సాధ్యపడక అలాగే వ్రేలాడుతూ ఉండిపోయాడు. ఉదయం వెలుతురు వచ్చిన వెంటనే బావిలో సగం లోతులో వ్రేలాడుతున్న అతను క్రిందకు చూసినప్పుడు పెద్ద పెద్ద బండరాళ్లు కనపడ్డాయి. వాటిని చూసి, ఆహా, ఏమి నా అదృష్టం, ఈ కొమ్మ దొరికి ఉండకపోతే ఈ పాటికి చచ్చిపోయి ఉండేవాణ్ణి అని అనుకుని భగవంతునికి కృతజ్ఞతలు తెలియజేశాడు. ఆపద నుండి బయటపడటానికి ఇంకొకరి సహాయం కోసం ఎంత అరిచినా ఎవరూ రాలేదు. అరిచి అరిచి సొమ్మసిల్లిన అతను వీళ్లను వాళ్లను పిలిచి ప్రయోజనం ఏమిటి, భగవంతుణ్ణే పిలుస్తాను అని అనుకుని భగవంతుణ్ణి పిలవటం మొదలుపెట్టాడు. కొద్దిసేపటికి ఒక వ్యక్తి బావి వద్దకు వచ్చి, నన్ను ఎందుకు పిలిచావు అని లోపల ఉన్న వ్యక్తిని అడిగాడు. నిన్ను ఇంతకుముందు ఎప్పుడూ చూడలేదు, నువ్వు ఎవరు అని బావిలోని వ్యక్తి అడిగాడు. దానికి బదులుగా, అదేమిటి, నేనే భగవంతుణ్ణి, నువ్వు పిలిచావు కాబట్టి వచ్చాను అన్నాడు. అవును, నువ్వు నిజంగా భగవంతుడివే, ఆలస్యం చేయక నన్ను పైకి లాగి కాపాడు అని బావిలోని వ్యక్తి వేడుకున్నాడు. నిన్ను కాపాడటానికే వచ్చాను. అయితే దానికి ముందు నేను వేసే కొన్ని ప్రశ్నలకు నువ్వు సమాధానం చెప్పవలసి ఉంటుంది అన్నాడు. అడగవలసింది ఏమిటో త్వరగా అడుగు అన్నాడు లోపల వ్యక్తి. నన్ను నిజంగా భగవంతుణ్ణి అని నీవు విశ్వసిస్తున్నావా? దానికి బదులుగా బావిలోని వ్యక్తి, విశ్వసిస్తున్నాను, నీవు నిజంగా భగవంతుడివే అన్నాడు. నిన్ను కాపాడడం నా వల్ల సాధ్యమవుతుందని నీవు నిజంగా నమ్ముతున్నావా? నమ్ముతున్నాను అన్నాడు. నేను ఏది చెప్పినా చేస్తావా? ఖచ్చితంగా చేస్తాను, నా ప్రాణమైనా ఇస్తాను అన్నాడు. అలా అయితే నేను చెప్పినట్లు నువ్వు చెయ్యి. నువ్వు ఏ కొమ్మనైతే పట్టుకుని ఉన్నావో దాన్ని వదిలివేయి, నేను నిన్ను కాపాడుతాను అన్నాడు భగవంతుడు.
బావిలోపలి వ్యక్తి బయటి వ్యక్తిని చూసి అతని చేతిలో ఏ విధమైన తాడు కానీ నిచ్చెన కానీ మరే విధమైన పరికరం కానీ లేకపోవడంతో సందిగ్ధంలో పడ్డాడు. కొమ్మను వదిలితే భగవంతుడు రక్షించడం మాట అటుంచి ముందు కిందనున్న బండరాళ్ల మీద పడి తల పగిలి చస్తానని అనుకున్నాడు. ఇది చాలా కఠినమైన షరతు. కొమ్మను వదలటం తప్ప నువ్వు ఏం చెప్పినా చేస్తాను అన్నాడు బావిలోని వ్యక్తి. నువ్వు ఏమీ చేయనక్కర్లేదు, కొమ్మను వదిలితే చాలు అన్నాడు భగవంతుడు. సరిగ్గా ఇదే రీతిగా మనం కూడా అహంకారమనే కొమ్మను పట్టుకొని వ్రేలాడుతున్నాం. ఎప్పుడైతే మనం ఆ అహంకారాన్ని వదులుకుంటామో అప్పుడు భగవంతుడు తప్పకుండా మనల్ని కాపాడుతాడు. కాబట్టి మనమందరం అహంకార శూన్యులుగా మారాలి. ఓం నమో భగవతే రామకృష్ణాయ.